హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము స్వర్ణ కంచి జ్యువెలర్స్ కొత్తపేట బ్రాంచ్ నుండి బ్యూటిఫుల్ హారం కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నామండి. ప్రస్తుతం స్వర్ణ కంచి జ్యువెలర్స్లో Ugadi offer కూడా రన్ అవుతూ ఉందండి. ఈ స్టోర్ వచ్చేప్పటికి విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ నుండి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. ఈజీగా స్టోర్కి అయితే విజిట్ అవ్వచ్చండి. అండ్ Ugadi ఆఫర్లో ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితంగా ఇస్తూ ఉన్నారండి. ఆఫర్ మార్చి 30th వరకు ఉంటుందండి. సో పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి. ఇవాళైతే మనము ట్రెడిషనల్ హారం కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నాము. మ్యాంగో హారాలు, కాసుల పేరు, అలాగే బొట్టుమాల హారాలలో ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ని షేర్ చేస్తానండి. సో లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్ వరకు అన్ని రకాల మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. లేట్ చేయకుండా డిజైన్స్ని క్లియర్గా చూసేద్దామండి.
Kotha bangaru lokam.
First model చూస్తూ ఉన్నామండి. సో మ్యాంగో హారంలో డీప్ నక్షి డీటెయిలింగ్లో వచ్చేసిందండి. చాలా మంచి కావింగ్తో అయితే ఉంది. ఎవ్రీ డీటెయిలింగ్ మీరు అబ్జర్వ్ చేయొచ్చండి. చాలా క్లియర్ డీటెయిలింగ్తో ఇంత గ్రాండ్ అపీరెన్స్తో ఉన్న ఈ హారం 70.297 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. అమ్మవారు and mango finishing combination ultimate design అండి. సో ఈ కలెక్షన్ అంతా కూడా మనకు స్వర్ణ కంచి జ్యువెలర్స్ కొత్తపేట బ్రాంచ్లో అవైలబుల్ ఉంది. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి అండి. స్టోర్ విజిట్ చేయలేము అనుకుంటే కనుక వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది కాబట్టి స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ చేసి వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని విజిట్ చేయొచ్చండి. వీడియోలో చూసేటువంటి కలెక్షన్స్లో ఏదైనా డిజైన్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ కూడా చేయొచ్చండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఈ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ కూడా ఇస్తారు. అండ్ ప్రస్తుతం ఉన్న Ugadi ఆఫర్లో తీసుకుంటే బంగారంతో పాటు వెండి కూడా మీ ఇంటికి వచ్చేస్తుందండి. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితంగా ఇస్తూ ఉన్నారు. సో ఇప్పుడు మనం కుందన్ నక్షి కాంబినేషన్తో పాటు ట్రెండింగ్లో ఉన్న జిలేబీ కాంబినేషన్ అనేది చూస్తూ ఉన్నామండి. ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ స్టోర్లో చాలా అవైలబుల్ ఉందండి. సో ఇవాళ ఎపిసోడ్లో ఓన్లీ మ్యాంగో హారాలు, కాసుల పేరు, అదేవిధంగా బొట్టుమాల హారాలు షేర్ చేస్తూ ఉన్నాను కాబట్టి అవన్నీ కూడా నేను కవర్ చేయలేకపోయాను. కానీ చాలా మోడల్స్ అయితే స్టోర్లో అవైలబుల్ ఉంది. సో పాసిబిలిటీ ఉంటే కనుక డైరెక్ట్గా స్టోర్కి మాత్రం విజిట్ అయ్యి డిజైన్స్ చూడండి అండి, మీకు కూడా చాలా నచ్చుతాయండి. అండ్ ఈ డిజైన్ you షేప్లో నక్షి కుందన్ కాంబినేషన్లో బొట్టుమాలండి. పైనంతా పికాక్స్ వచ్చేసాయి. డిజైన్ కూడా చాలా బాగుందండి. ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి 91.302 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. బ్యాక్ చైన్స్లో మోడల్స్ కూడా సపరేట్గా అవైలబుల్ ఉంటాయి. అలాగే మరొక గ్రాండ్ లుక్ హారం చూస్తూ ఉన్నామండి. యూ షేప్లో వస్తుంది. బిగ్ సైజ్ లక్ష్మీ కాసులతో మిడిల్లో ఫ్లవర్ డిజైన్, పైన పికాక్ మోటివ్స్తో చాలా ఎక్స్క్లూజివ్గా ఉందండి. వేసుకుంటే చాలా నిండుగా ఉంటుంది. జనరల్గా కాసుల పేరు అనగానే మనం ఓల్డ్ ట్రెడిషన్ అనేది మనకు గుర్తొచ్చేస్తుంది. అమ్మమ్మల కాలం నాటి నుండి ఇప్పటికీ కూడా ట్రెండింగ్లో ఉన్నటువంటి వన్ ఆఫ్ the design కాసుల పేరండి. 84.335 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. కాసుల పేరులో ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో కొంచెం హెవీగా కావాలి అనుకున్న ఇలా మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఫ్లెక్సిబుల్గా కావాలి అనుకున్నా ఉన్నాయి, విత్ లాకెట్ కావాలి అనుకున్నా, వితౌట్ లాకెట్ కావాలి అనుకున్నా ఇక్కడ ఉన్నంత ఎక్స్క్లూజివ్ కలెక్షన్ మనకు ఎక్కడా కూడా దొరకదండి. అంత ఎక్స్క్లూజివ్ మోడల్స్ లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్ వరకు అవైలబుల్ ఉంటుంది. లిమిటెడ్గా కొన్ని కలెక్షన్స్ని వీడియోలో షేర్ చేయగలుగుతూ ఉన్నాను. సో అందుకే పాసిబిలిటీ ఉంటే స్టోర్ విజిట్ చేయండి అని చెప్తూ ఉన్నాను. అండ్ 2 in 1 హారం చూస్తూ ఉన్నామండి. సో ఇది కూడా మనకు నక్షి కుందన్ కాంబినేషన్తో వస్తుంది. అదేవిధంగా బొట్టుమాల స్టైల్లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ హారం అండి. వడ్డానంగా కూడా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, కన్వర్ట్ అవుతుందండి. అండ్ 114.98 గ్రామ్స్ గోల్డ్ వెయిట్ ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది వచ్చేప్పటికి మనకు మ్యాంగో ఫినిషింగ్ అనేది ఎలివేట్ అవుతూ వస్తుంది. గ్రాండ్గా ఉందండి. నక్షి అలాగే పోటా స్టోన్స్తో హైలైట్ అయింది. సీజెట్స్ని ఇంక్లూడ్ చేశారు. ఎమరాల్డ్ స్టోన్స్ వచ్చాయండి. అదేవిధంగా లాకెట్ కూడా మనకు డబల్ లాకెట్ స్టైల్లో వస్తుందండి. బిగ్ సైజ్లో లక్ష్మీదేవితో వచ్చేసింది. 71.128 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ మోడల్, సో you షేప్లో మరొక బొట్టుమాల హారం. ఇదైతే 3 in 1 హారం అండి. సో ఒక్క హారం తీసుకొని డిఫరెంట్ డిఫరెంట్గా యూస్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఇలాంటి డిజైన్స్ ఎక్స్క్లూజివ్ పీసెస్కి వెళ్ళిపోవడమేనండి. ఇది బొట్టుమాల హారం వడ్డానంగా వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ మిడిల్లో స్క్రూ వస్తుందండి. స్క్రూ రిమూవ్ చేసుకొని నెక్లెస్ లాగా కూడా వేర్ చేయొచ్చు. ఈ డిజైన్కి సంబంధించి ఒక చిన్న రీల్ మన Instagram పేజ్లో పోస్ట్ చేశాను. ఒకసారి ఆ రీల్ని చూడండి అండి. ఎక్స్క్లూజివ్ పీస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి మరొక బ్యూటిఫుల్ హారం చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు బొట్టుమాల స్టైల్ లుక్ అనేది వస్తుందండి. పికాక్స్తో ఇచ్చారు. పైనంతా అమ్మవారి డీటెయిలింగ్ వచ్చేసింది. యూ షేప్లో డిజైన్ చేశారండి. అండ్ 54.652 గ్రామ్స్ అండి. లైట్ వెయిట్లోనే నక్షి డీటెయిలింగ్లో వచ్చినటువంటి హారం అనమాట. యూ షేప్లో బొట్టుమాల హారంలో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో మనకు పచ్చి వర్క్ స్టైల్లో కావాలి అనుకుంటే ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ డిజైన్ వచ్చేప్పటికి టోటల్గా పైనంతా పర్ల్స్ని స్టింగ్ చేశారు. అమ్మవారితో పాటు స్టోన్ ప్యాటర్న్లో ఫ్లవర్ డిజైన్తో ఫినిషింగ్ అనేది వస్తుందండి. చాలా బాగుంది డిజైన్. నెక్స్ట్ గ్రాండ్గా వచ్చినటువంటి మరొక బ్యూటిఫుల్ కాసు హారం చూస్తూ ఉన్నామండి. మంచి యాంటిక్ పాలిష్లో వచ్చినటువంటి హారం అన్నమాట. పికాక్స్, లీఫ్ డిజైన్ అలాగే లక్ష్మీ కాసులతో పాటు మ్యాంగో డిజైన్ అనేది ఎలివేట్ అయ్యి వచ్చిందండి. చాలా గ్రాండ్గా ఉంది. యూ షేప్లో ఉందండి. ఏ కైండ్ ఆఫ్ శారీస్కైనా కూడా చాలా నిండుగా ఉంటుంది వేర్ చేస్తే. 53.999 grams of gold weight ఉందండి. నెక్స్ట్ వి షేప్లో మరొక బ్యూటిఫుల్ హారం పచ్చి వర్క్లో డిజైన్ చేసిన మ్యాంగో హారం అయితే చూస్తూ ఉన్నామన్నమాట. సో ఈ డిజైన్ కూడా మనకు ఎమెరల్ సీజర్స్తో వస్తుంది. మ్యాంగో ఫినిషింగ్లో అమ్మవారిని అలాగే సీజర్స్ని అండ్ పైనంతా కూడా లక్ష్మీదేవిని ఆల్టర్నేటివ్గా ఇంక్లూడ్ చేస్తూ లాకెట్లో కూడా పికాక్స్ అండ్ లక్ష్మీదేవి కాంబినేషన్ ఇచ్చారండి. 48.429 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉంది. ఇవన్నీ కూడా స్వర్ణ కంచి జ్యువెలర్స్ కొత్తపేట బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయండి. అదేవిధంగా ఉగాది ఆఫర్లో ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితంగా పొందొచ్చు. సో బంగారం కొంటే వెండి మనతో పాటు వచ్చేస్తుంది. చాలా బాగున్నాయండి. ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ కూడా మనకు స్టోర్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఆఫర్ ఓన్లీ మార్చి 30th వరకు మాత్రమే ఉంటుందండి Ugadi offer. సో మీకు ఈ టైంలో గోల్డ్ కొనేటువంటి రిక్వైర్మెంట్ ఉంటే స్టోర్కి ఒకసారి విజిట్ అవ్వండి. అండ్ రానున్న వెడ్డింగ్ సీజన్కి ఇది మంచి టైం అండి గోల్డ్ కొనడానికి. అండ్ ఇది ఇంకొక డిజైన్ అనమాట. లక్ష్మీదేవి మ్యాంగో ఫినిషింగ్లోని పర్ల్ డ్రాప్స్ అనేది వచ్చాయండి. గుట్టపూసల ఫీలింగ్ వస్తుంది, బట్ చాలా గ్రాండ్గా కూడా హారం అనేది ఎలివేట్ అవుతుందండి. 87.057 grams of gold weight ఉందండి. ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకుంటే ఏ డిజైన్ అయితే మీకు నచ్చుతుందో ఆ డిజైన్ని జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ అనేది మీకు ఇచ్చేస్తారండి. అండ్ నక్షి కుందన్ కాంబినేషన్లో యూ షేప్ హారంలో మ్యాంగో ఫినిషింగ్తో వచ్చినటువంటి మరొక ట్రెడిషనల్ హారం అండి. సో మ్యాంగో లుక్ అనేది ఉండాలి, బట్ కొంచెం ట్రెండీగా కూడా ఉండాలి అనుకుంటే ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్కి వెళ్ళిపోవచ్చు. 99.128 grams of gold weight ఉందండి. అలాగే నెక్స్ట్ మోడల్ని చూసేద్దాము. సో ఇది కూడా యూ షేప్లో అమ్మవారి కాంబినేషన్తో వచ్చింది కాసుల హారం అండి. సో సెమీ యాంటిక్లో వస్తుంది. మ్యాంగో ఫినిషింగ్లోనే లీఫ్ డిజైన్ ఇచ్చారు, పోటా స్టోన్స్ వచ్చాయండి. అండ్ ఈ ఉగాదికి ట్రెడిషనల్ హారం కలెక్షన్స్ని మీకు నేను ఈ వీడియోలో షేర్ చేస్తూ ఉన్నాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి అండి. ఎవ్రీ డిజైన్ చాలా బాగుందండి. సో ఒక్కొక్క హారాన్ని మించి మరొక హారం ఉంది. లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్ వరకు అన్ని రకాల మోడల్స్ని మోస్ట్లీ కవర్ చేస్తూ ఉన్నానండి. ఇంకా చాలా రకాల డిజైన్ స్టోర్లో అవైలబుల్ ఉంది. సో పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి. And mango finishing and Lakshmidevi కాంబినేషన్లో ఇది ఇంకొక మోడల్ అండి. So 42.74 grams of gold weight ఉంది. యూ షేప్లో మరొక మ్యాంగో ఫినిషింగ్ హారం చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి సైడ్ బ్రోచెస్లో అమ్మవారిని డిజైన్ చేశారు. ఆల్టర్నేటివ్గా రూబీ ఎమరాల్డ్ పోటా స్టోన్స్ ఇచ్చారు. మ్యాంగో ఫినిషింగ్తో పాటు లాకెట్లో ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. బీడ్స్తో పాటు పర్ల్స్ కూడా వచ్చేసాయి. 38.881 grams of gold weight ఉందండి. సో లైట్ వెయిట్లో ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. అండ్ నెక్స్ట్ వి షేప్లో మ్యాంగో హారం అనమాట. ఈ డిజైన్ కూడా మనకు రూబీ ఎమరాల్డ్ స్టోన్ కాంబినేషన్తో వస్తుందండి. పికాక్ మోటివ్స్ అయితే ఇచ్చారు. అండ్ లాకెట్లో కూడా మనకు బిగ్ సైజ్లో పికాక్ డిజైన్ అనేది వస్తుంది. Big size pearls and small size పర్ల్స్ని కూడా మనకు హ్యాంగింగ్ డ్రాప్స్లో యూస్ చేయడం జరిగింది. 39.476 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. అలాగే యాంటిక్ స్టైల్లో లక్ష్మీ కాసుల ఫినిషింగ్లోనే మనకు ఈ డిజైన్ అనేది రూబీ స్టోన్తో హైలైట్ అవుతూ వస్తుందండి. అండ్ లాకెట్లో కూడా బిగ్ సైజ్లో అమ్మవారిని ఇచ్చారు. గజలక్ష్మి అమ్మవారు వచ్చారండి. అండ్ అలాగే పర్ల్స్తో పాటు గోల్డ్ మువ్వలు కూడా వచ్చాయి. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి 62.436 గ్రామ్స్ ఉందండి. అలాగే ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో కాసుల పేరు స్టైల్లో కావాలి అనుకుంటే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. లైట్ వెయిట్ నుంచి మీరు హెవీ వెయిట్ వరకు, అంటే చిన్న కాసు నుంచి పెద్ద కాసు సైజ్ వరకు కూడా కలెక్షన్ అనేది చూడొచ్చు. విత్ లాకెట్ ఉన్నాయి, వితౌట్ లాకెట్ కూడా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉందండి.
ఈ డిజైన్ 45.097 గ్రామ్స్ ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కొంచెం స్మాల్ సైజ్ కాసుతో వస్తుందన్నమాట. లైట్ వెయిట్లో 3 తులాల్లోనే మంచి డిజైన్ అండి. పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్ వచ్చాయి. వితౌట్ స్టోన్స్ కావాలి అనుకున్నా ఉన్నాయండి. ఈ డిజైన్లో కూడా లక్ష్మీదేవి లాకెట్తో పాటు మువ్వల డ్రాప్స్ ఇచ్చారండి. 31.783 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. సో you షేప్లో కావాలి అనుకుంటే విత్ లక్ష్మీ కాసు అలాగే లక్ష్మీ లాకెట్, ఈ డిజైన్ కూడా మనకు లైట్ వెయిట్లోనే అవైలబుల్ ఉందండి. బిలో 3 తులాల్లోనే ఈ డిజైన్ వస్తుందన్నమాట. ఇది కూడా మనకు లాకెట్ లక్ష్మీదేవితో వస్తుందండి. అండ్ సేమ్ ప్యాటర్న్లో కొంచెం హెవీగా కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉన్నాయండి. అండ్ you షేప్లో ఉన్నటువంటి హారమ్స్లో కూడా విత్ స్టోన్స్ కావాలి అనుకున్నా, వితౌట్ స్టోన్స్ కావాలి అనుకున్న డిజైన్స్ ఉన్నాయి. శాంపిల్గా నేను ఇలా మీకు ఒక డిజైన్ అయితే చూపిస్తూ ఉన్నాను. సో ఇందులో మనకు green and pink stone combination వస్తుందండి. అండ్ ఈ డిజైన్ 33.666 గ్రామ్స్ ఉంది. Only pink stone, only green stone, only without stone కావాలి అనుకున్న కలెక్షన్ అనేది ఉంటుందండి. అండ్ మ్యాంగో హారం స్టైల్లోనే ఇది వన్ మోర్ డిజైన్ అనమాట. డిఫరెంట్గా వచ్చిందండి. మిడిల్లో కూడా ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చారు. సో లేటెస్ట్గా వచ్చిన మోడల్ అనమాట. లైట్ వెయిట్లోనే ఉంటుందండి. అండ్ డిజైన్ వచ్చేసి 38.256 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్ ఉంది. అదేవిధంగా యూ షేప్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో లాకెట్ అనేది కొంచెం బ్రాడ్గా వచ్చింది ఈ డిజైన్లో. అండ్ ఇది మనకు లక్ష్మీ కాసులు అలాగే మ్యాంగో ఫినిషింగ్ కాంబినేషన్ డిజైన్ అనమాట. చాలా బాగుందండి. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో కొంచెం బ్రాడ్గా కావాలి అనుకుంటే ఇలాంటి ప్యాటర్న్స్ని ప్రిఫర్ చేయొచ్చు. 41.686 గ్రామ్స్ ఉంది. అలాగే మ్యాంగో ఫినిషింగ్లో ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో ఇంకొక మోడల్ చూస్తూ ఉన్నామండి. పైనంతా కూడా లీఫ్ డిజైన్ అనేది వచ్చింది. అండ్ అక్కడక్కడ మనకు పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్ని హైలైట్ చేశారు. అండ్ లాకెట్లో కూడా ఫ్లవర్ డిజైన్ ఇచ్చారండి. సో 34.715 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. అదేవిధంగా యూ షేప్లో మరొక డిజైన్ చూస్తూ ఉన్నామండి. సో ఇది కూడా మనకు లక్ష్మీ కాసులతోనే వస్తుందన్నమాట. కెంపులు పచ్చలు హైలైట్ అయ్యాయి. అదేవిధంగా ఈ డిజైన్లో కూడా లాకెట్ అనేది డిఫరెంట్గా ఉంటుందండి. ఎవ్రీ డిజైన్లో మనం లాకెట్స్ అనేది డిఫరెంట్గా చూస్తూ ఉన్నాము. ప్రతి డిజైన్కి వేరియేషన్ ఉంటుందండి. ఇలా చాలా కలెక్షన్ అవైలబుల్ ఉంది. అండ్ నెక్లెస్ డిజైన్స్ కూడా స్వర్ణకంచి జ్యువెలర్స్లో ఓన్లీ 5 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయి ఉంటాయండి. అండ్ లక్ష్మీ కాసులు అలాగే మ్యాంగో ఫినిషింగ్ కాంబినేషన్లో ఇది వన్ మోర్ డిజైన్ అనమాట. కాసుతో పాటు మ్యాంగో కూడా కొంచెం బిగ్ సైజ్ వచ్చిందండి. చాలా గ్రాండ్గా ఉంది హారం అయితే. ఈ డిజైన్ వెయిట్ కూడా 54.088 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్ ఉందండి. అండ్ యూ షేప్ హారంలో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. సో ప్లెయిన్గా ఇంతకుముందు నేను చెప్పినట్లు ఇలా సాదాగా కావాలి అనుకున్నా ఉన్నాయండి. ఈ మోడల్స్ వచ్చేప్పటికి హారం మరియు వడ్డానంగా కూడా యూస్ అవుతాయండి. సో 2 in 1 patterns అనమాట.
ఇవన్నీ కూడా Ugadi special traditional haram collections అండి. డిజైన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. చాలా మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. మ్యాంగో ఫినిషింగ్లో ఇది ఇంకొక మోడల్ అనమాట. సో సింపుల్గా కావాలి అనుకుంటే ఇలా కూడా మనకు కలెక్షన్ అనేది అవైలబుల్ ఉందండి. ఇది కూడా మనకు వడ్డానంగా కూడా కన్వర్ట్ అయితే చేసుకోవచ్చు. 26.559 grams of gold వెయిట్లో ఈ మోడల్ అవైలబుల్ ఉందండి. డిజైన్స్ బాగున్నాయి కదండి. ఇదండి వాటి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.